అందరికీ జై శ్రీరామ్. ఈరోజు అఖండ భారత్ దివాస్. సరిగ్గా ఇదే రోజు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి అమావాస్య నాడు మనకు స్వాతంత్రం వచ్చింది. కాకపోతే భారతం భారతదేశం విచ్ఛిన్నమైంది. అఖండ భారత్ దివాస్, అఖండ భారతం అంటే ఏమేమి వస్తాయంటే ఇప్పుడున్న భారతదేశము, పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, శ్రీలంక, బంగ్లాదేశ్, టిబెట్టు, మయన్మారు, భూటాను, నేపాల్, ఈ తొమ్మిది దేశాలు కలిపి అఖండ భారతం కిందకు వస్తాయి. కుట్రపూరితమైన విభజించు పాలించు అనే కుట్రపూరితమైన ఉద్దేశంతో మన దేశాన్ని విచ్ఛిన్నం చేయాల్సి వచ్చింది. దాన్ని మళ్ళీ మనం అఖండ భారతంగా మనం చూడాలనేదే ఈ దివాస్. ఈరోజు అయితే వచ్చింది, కాకపోతే భారతదేశం విచ్ఛిన్నమైంది. ఆపరేషన్ సక్సెస్ఫుల్ ఎలాగుందంటే operation successful but patient died అనేటట్టుంది. ఈ అఖండ భారతంలో మన పురాణాల పునాదులు అక్కడక్కడ అలాగే మనం కోల్పోయి ఉన్నాం. హిరణ్యకశిపుని చంపి సంహరించిన ప్రహ్లాదపురం పాకిస్తాన్లోనే ఉంది. అలాగే చాణక్యుడు జన్మించిన తక్షశిల, ఒకప్పుడు మహా విశ్వవిద్యాలయంగా పేరుగాంచిన తక్షశిల పాకిస్తాన్లోనే కోల్పోయినాం. అలాగే శ్రీరాముడి యొక్క కుమారుడు నిర్మించిన లవపురం, ప్రస్తుతం లాహోర్గా పిలువబడే లవపురం కూడా పాకిస్తాన్లోనే కోల్పోయినాం. పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన ఢాకేశ్వరి ఆలయం బంగ్లాదేశ్లో ఢాకా అనే ఇప్పుడు ప్రస్తుతము ఢాకా నగర రాజధానిగా పిలువబడే ఢాకా ఢాకా నగ రాజధానిలో ఇప్పుడు ఢాకేశ్వరి ఆలయం ఉంది. ఇవన్నీ జ్ఞాపకాలు మాత్రమే కాదు, ఇవి మనకి తిరిగి రావాల్సిన భూభాగాలు కూడా. అందుకే ఈ రోజు నాడు అఖండ భారత దివాస్ జరుపుకొని మన భవిష్యత్ తరాలకు పిలుపు ఇవ్వడానికి కోసమే ఈ అఖండ దివాస్ని మనం జరుపుకోవాల్సింది. అసలు ఈ అఖండ భారత్ దివాస్ సాధ్యమేనా? అఖండ భారతం అనేది సాధ్యమేనా? ఎందుకు సాధ్యం కాదు? బెర్లిన్ యొక్క గోడలు బద్దలు కొట్టుకుని జర్మన్ జర్మను ఇప్పుడు జర్మనీ దేశంగా మారింది. ఉత్తర వియత్నాం, దక్షిణ వియత్నాంగా ఉన్న ఈ రెండు దేశాలు వియత్నా దేశంగా మారింది, ఏకమైంది. అలాగే ఈ ఒకప్పుడు విచ్ఛిన్నమైన ఈ దేశాలన్నీ ఒక అఖండ భారతంగా ఉంటే అఖండ భారత్ దివాస్ ఎందుకు సాధ్యం కాదు? ఖచ్చితంగా సాధ్యమవుతుంది. ఇది ఒక జ్ఞాపకమే కాదు, మళ్ళీ మనము పునర్నిర్మించుకోవాల్సింది, ఖచ్చితంగా నిర్మించుకోవాల్సింది. జై భారత్, జై శ్రీరామ్, జై Haindava Sainyam.